ఛత్రపతి శివాజీ జయంతి ఈ సందర్భంగా శ్రీకాకుళంలో స్వాతంత్ర్య సమరయోధుల స్మృతివనం అనేది ఒక అద్భుతమైనటువంటి ఈ స్మృతివనంలో గాంధీ మందిరం ఏర్పాటు చేయడం అనేది చాలా విశిష్టమైనటువంటి విషయం. ఇందులో స్వాతంత్ర్య స్ఫూర్తి ప్రదాతలు, విద్యావేత్తలు మొదలైన వారి యొక్క విగ్రహాలు స్థాపించబడ్డాయి. ఆ క్రమంలో మనకి అంటే ఇప్పుడు ఉన్నటువంటి స్వాతంత్ర యోధులు అందరికంటే ప్రాచీనమైనటువంటి యోధుడు ఛత్రపతి శివాజీ. హిందూ ధర్మ సంరక్షణ కోసం పూనుకున్నటువంటి మహానుభావుడు. అటువంటి విగ్రహాన్ని, శివాజీ విగ్రహాన్ని స్థాపింపచేసినటువంటి, ప్రేరణ కలిగించినటువంటి డాక్టర్ కృష్ణమోహన్ గారికి, పాలవలస బాలాజీరావు గారి యొక్క జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ విగ్రహాన్ని స్థాపించారు. వారికి మన స్మృతివనం తరఫున ధన్యవాదాలు. వారి గురించి ఒక పద్యం. రాయగఢ్ నగరంబు రాజధానిగా చేసి పాలించెను మరాఠ ప్రాంతమంతా. రాయగఢ్ నగరంబు రాజధానిగా చేసి పాలించెను మరాఠ ప్రాంతమంతా. సామ్రాజ్య స్థాపన సాహసంబున చేసి హిందూ ధర్మంబును పొందు నిలిపి తగ జిజియాబాయి తల్లి వద్దನೆ తాను దేశభక్తియు ప్రేమ తీర్చబడియు దాదాజీ కొండదేవ్ తగునాత్మశక్తియు యుద్ధ తంత్రాలను బుద్ధి నిలుప అష్టమంత్రుల మంత్రాలన్ అమిత శక్తిన్ పోరెయును గెరిల్లా వ్యూహమును బలమున గెలిచి ఔరంగజేబును కీర్తిగొనియు ఛత్రపతి శివాజీ గతా జయమునందే వీర విక్రమధీరుడౌ శూరుడనగా.
భారత్ మాతా కీ.